హాయ్, హలో, నమస్తే, welcome to I love you Raja channel. ఎప్పట్లాగే ఓ మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. పుట్టిన నెల బట్టి కూడా మీరు ఎలాంటి వారో తెలిసిపోతుంది. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇప్పటి వరకు మనం పుట్టిన రాశి నక్షత్రాన్ని బట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకున్నాం. కానీ తాజాగా జరిపిన ఒక సర్వేలో పుట్టిన నెల బట్టి కూడా మనుషులు మెంటాలిటీ ఎలా ఉంటుందో తెలిసిపోతుందని చెబుతున్నారు నిపుణులు. మరి ఏ నెలలో పుట్టిన వారు ఎలా ఉంటారో తెలుసుకుందాం. జనవరి మొదటి నెల అయిన జనవరిలో పుట్టిన వారు పట్టు వదలని విక్రమార్కులవుతారట. అనుకున్నది సాధించే వరకు ఏది వదిలిపెట్టారట. అంతేకాకుండా ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో ఈ నెలలో పుట్టిన వారికి బాగా తెలుస్తుందట. వీళ్ళు చాలా వరకు అందంగా ఉంటారట. ఫిబ్రవరి నెలలో పుట్టిన వారికి చాలా కోపమట. ఆ కోపాన్ని అలాగే మనసులో పెట్టుకోకుండా వెంటనే ఎదుటి వారిపై చూపించడమే కాకుండా ఆ వెంటనే నవ్వేస్తారట. కోపంతో పాటు వీళ్లకు సెన్సిటివ్ మనసు ఉంటుందట. ఎవరైనా ఏదైనా అంటే వెంటనే బాధపడతారట. మార్చిలో పుట్టిన వారికి భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయట. ఏదైనా విషయంపై తొందరగా రియాక్ట్ అవుతారట. వీళ్ళకి ఫీలింగ్స్ ఎక్కువగా ఉంటాయట. అంతేకాకుండా మార్చి నెలలో పుట్టిన వారు మంచి కళాహృదయులట. ఏప్రిల్ నెలలో పుట్టిన వారు చాలా సున్నిత మనసు కలిగి ఉంటారట. చిన్న విషయాలకే ఫీల్ అయిపోవడం అన్నట్లు పక్క వాళ్లతో ఇట్టే కలిసిపోయే మనస్తత్వం ఎక్కువగా ఏప్రిల్లో పుట్టిన వారికే ఉంటుందట. వీళ్ళు ఎక్కువ మందితో కలిసి పనిచేయడానికి ఇష్టపడతారట. మే నెలలో పుట్టిన వారు ఏ విషయానికైనా తొందరగా ఆకర్షితులవుతారట. విభేదాలు లేకుండా అందరిపై ఒకే రకమైన ప్రేమను చూపిస్తారు. చాలా తొందరగా అందరినీ నమ్మేస్తారట. కానీ ప్రేమ విషయంలో కొంచెం వీక్గా ఉంటారు. జూన్లో పుట్టిన వారు కాస్త డిఫరెంట్ అనే చెప్పాలి. ఎందుకంటే అందరూ వీరి చుట్టూ తిరగాలనుకునే మనస్తత్వం ఈ నెలలో పుట్టిన వారికి ఎక్కువగా ఉంటుందట. కొత్త వాళ్లతో స్నేహం చేయడానికి కొంచెం ఆలోచిస్తారు. ఫ్రెండ్స్తో సరదాగా గడపడానికి ఇష్టపడతారు. అలాగే ఆకర్షణీయమైన వ్యక్తులు కనిపిస్తే వాళ్లపై మనసు పారేసుకుంటారు. జులైలో పుట్టిన వారికి ఓపిక చాలా వరకు తక్కువగా ఉంటుందట. గొప్ప పేరు సంపాదించాలనుకుంటారు. ఒకవేళ అనుకున్నది జరగకపోతే చాలా ఫీల్ అయిపోతారు. వీరికి ఉన్న అహంకారం వల్ల స్నేహితులు కూడా దూరమైపోతారట. ఆగస్టులో పుట్టిన వారు లైఫ్లో అలా ఉండాలి ఇలా ఉండాలి అని పెద్ద ప్లాన్స్ వేస్తుంటారు. ఒక రకంగా చెప్పాలంటే పగటి కలలు ఎక్కువగా కంటుంటారు. అవి తీరకపోతే బాధపడతారు. వీళ్ళకి అనుమానం చాలా ఎక్కువట. దేనినైనా అనుమానంతోనే చూస్తారట. పైకి ఎంత ఖుషీగా ఉన్నా లోపల మాత్రం చాలా సీక్రెట్స్ ఉంటాయట. ఇక వీళ్ళకి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారికి ఎక్కువగా ఫ్రెండ్స్ ప్రాబ్లమ్స్ను సాల్వ్ చేయడానికి వారిని వాదార్చడానికి ముందుకొస్తారు. ఇక వీళ్ళకి తెలివి మామూలుగా ఉండదట. ఎవరికీ భయపడరు. ప్రేమ వ్యవహారాలు మన అనుకున్న వారిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అక్టోబర్ నెలలో పుట్టిన వారు చాలా స్మార్ట్గా సెక్సీగా ఉంటారట. పక్క వాళ్ళని బాధ పెట్టి వెంటనే వాళ్ళతో కలగోపుగా మాట్లాడేస్తారట. చాలా అట్రాక్టివ్గా ఉంటారట. ఎక్కువగా అబద్ధాలు చెప్తారంట. చాటింగ్ చేయడానికే ఇష్టపడతారంట.
నవంబర్లో పుట్టిన వారిని ఎక్కువగా నమ్మొచ్చట. వీళ్ళకి విశ్వాసం కూడా ఎక్కువగా ఉంటుందట. ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది జరిగే వరకు దాని గురించి ఆలోచిస్తారు. వీళ్ళు చాలా డేంజర్ మనుషులు. పైకి చాలా క్లోజ్గా ఉన్నప్పటికీ సీక్రెట్స్ మాత్రం అస్సలు చెప్పరట. పక్కవారి పట్ల స్వతంత్రంగా ఉంటారు. డిసెంబర్ నెలలో పుట్టిన వారు అన్ని నెలలతో పోల్చుకుంటే ప్రతి విషయంలోనూ వీళ్ళు మంచి పొజిషన్లో ఉంటారట. చాలా అందంగా ఉంటారు. విశ్వాసం ఎక్కువ, మంచి మనసుతో పాటు ప్రతి విషయంలో పోటీ పడతారట. ప్రేమతో ఉంటారు, కానీ వీళ్ళని ఒక పట్టాన అర్థం చేసుకోలేం. అలాగే దేనికైనా త్వరగా ఫీల్ అయిపోతారు. సో ఏ నెలలో పుడితే ఎలా ఉంటారో తెలుసుకున్నారు కదా. దీన్ని బట్టి మీ సన్నిహితులతో ఎలా మెలగాలో తెలుసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం I love you రాజా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.